Power star Pawan Kalyan సినిమాకు సంబంధించి ఏ కొత్త విశేషం బయటికి వచ్చినా యూట్యూబ్ మోతెక్కిపోతోంది. మొన్న రిలీజ్ అయిన katamarayudu teaser ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. హాఫ్ మినిట్ లెంత్ ఉన్న ఈ టీజర్ యూట్యూబ్లో తెలుగు సినిమాల టీజర్ రికార్డులన్నింటినీ బద్దలు కొట్టేసింది. ఇప్పటిదాకా ఎయిటీ ఫోర్ ల్యాక్ వ్యూస్ దాకా వచ్చాయి. దీనికి రెండు పాయింట్ మూడు లక్షల దాకా లైక్స్ తెచ్చుకొని ఔరా అనిపించింది. తెలుగు టీజర్లకు సంబంధించి ఫాస్టెస్ట్ రికార్డులన్నింటినీ katamarayudu దాటేసిందనే చెప్పాలి. ఇక నిన్న రిలీజ్ అయిన katamarayudu సినిమాలోని mira mira meesam పాట రిలీజ్ అయ్యి అదే స్థాయిలో ప్రభంజనం సృష్టిస్తోంది. కొన్ని విజువల్స్, లిరిక్స్తో రిలీజ్ చేసిన ఈ పాటకు అద్భుతమైన స్పందన వచ్చింది. కేవలం నాలుగు గంటల్లోనే ఈ పాటకు వన్ మిలియన్ వ్యూస్ రావడం విశేషం. మాస్ పాటలు సరిగ్గా చేయలేడన్న అపప్రదను తొలగించుకుంటూ ఈ పాటను భలేగా ట్యూన్ చేశాడు అనూప్ రూబెన్స్. అనురాగ్ కుల్కర్ణి గానం, రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కూడా బాగా కుదరడంతో ఈ పాట ఇన్స్టెంట్గా హిట్ అయిపోయింది. నిన్న ట్విట్టర్లో mira mira meesam అనే hash tag world wide top ట్రెండ్స్లో ఒకటిగా నిలవడం విశేషం. తెలుగు సినిమాలకు సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ ఇలా వరల్డ్ వైడ్ ట్రెండ్ అవ్వడం అరుదైన విషయం. ఇండియాలోనూ టాప్ ట్రెండ్స్లో ఒకటిగా ఇది నిలిచింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.